శారీరక మానసిక దృఢత్వాన్ని పెంపొందించేందుకు క్రీడలు ఎంతో దోహదం చేస్తాయన్నారు అదనపు కలెక్టర్ బిఎస్ లత. జగిత్యాల జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఒలంపిక్ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన టూకే రన్ను అదనపు కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆనాటి రోజుల్లో యంత్రాలు తక్కువగా ఉండేవని, దీంతో వ్యవసాయం ఇతర పనులు స్వయంగా చేసుకోవడం వల్ల మనుషులు ఆరోగ్యంగా ఉండేవారని గుర్తు చేశారు. ఇటీవల కాలంలో మనిషికి శ్రమ తగ్గిందని, దీంతో అనారోగ్య సమస్యలు పెరిగాయని వివరించారు.
ముఖ్యంగా పాత రోజుల్లో చూసినట్లయితే మనకి యంత్రాలు తక్కువ ఉండేటి కాబట్టి ఎక్కువ శారీరక శ్రమ చేసేవాళ్ళు, వ్యవసాయం కావచ్చు ఇంకేదైనా కావచ్చు. కానీ ఇప్పుడు యంత్రాలు చాలా రావడం వలన మన జీవితంలో అవి భాగమైపోవడం వలన కొంచెం మన శక్తిని ఖర్చు పెట్టేది తక్కువైపోయింది, శారీరక శ్రమ కొంచెం తక్కువైంది. సో దాన్ని మనము ఈ ఆటల ద్వారా ఇతర మార్గాల ద్వారా పూర్తి చేసుకుని పూర్తి స్థాయిగా మానసికంగా అదేవిధంగా శారీరకంగా కూడా దృఢంగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, చిన్నారులు చాలా ఆరోగ్యంగా ఉంటేనే రేపటి తరానికి మంచి భవిత మన భవిష్యత్తులో మనకి యువత అంది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డెబ్బైలలో ఎనభైలలో ఉన్నటువంటి పుట్టినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు అరవై డెబ్బై వచ్చినా కూడా వాళ్ళు ఇంకా దృఢంగా ఉన్నారు, మానసికంగా దృఢంగా ఉన్నారు, శారీరకంగా కూడా ఉన్నారు. కానీ ఆ నలభై తొంభై నుంచి వచ్చిన వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన రావడం వలన వాళ్ళు కొంచెము కొందరైతే మానసికంగా కూడా దుర్బలంగా ఉన్నారు, శారీరకంగా కూడా ఉన్నారు. సో వాళ్ళని అన్ని విధాలా మనము ఎట్లా అయితే మళ్ళీ పాత తరంలాగా చేయగలుగుతాము అనే దానికి మనమే వారధిలాగా ఉండాలి.